ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2024 జులై 8 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు చంద్రుడు కర్కాటకంలో ఉన్నాడు. కావున మీ రోజు మిశ్రమ భావోద్వేగాలతో నిండి ఉంటుంది. మీరు కొంత మానసిక ఒత్తిడి మరియు గందరగోళాన్ని ఎదుర్కొన్నప్పటికీ ఈ సవాళ్లు తాత్కాలికమైనవి మరియు అంతిమంగా మీ అంతర్గత బలాన్ని బలపరుస్తాయని గుర్తుంచుకోండి. మహాధన్ యోగా పెరిగిన శ్రేయస్సు మరియు అవకాశాల్ని వాగ్దానం చేస్తుంది. కాబట్టి కొత్త అవకాశాల్ని తెరవండి. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. జలుబు, ఫ్లూ లేదా ఇతర చిన్న వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండండి. సౌకర్యం మరియు ఓదార్పుని కనుగొనడానికి పోషణ శక్తిని స్వీకరించండి. మీ స్థితిస్థాపకతను విశ్వసించండి మరియు మీ అనుకూల స్వభావం ఏదైనా గందరగోళం నుండి మీకు మార్గనిర్దేశం చేస్తుంది. ఈరోజు ఎదగడానికి మరియు అభివృద్ధి చెందడానికి మంచి రోజు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి చంద్రకవచాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.